ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
గ్రూప్ 2 పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించే గ్రూప్ 2 పరీక్షల నిర్వహణపై రీజియనల్ కోఆర్డినేటర్లు, డిపార్ట్మెంట్ అధికారులు, రూట్ అధికారులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్, ఐడెంటిఫికేషన్ అధికారులతో సమావేశం నిర్వహించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసిన నిబంధనలపై అవగాహన కలిగించారు. గ్రూప్ 2 పరీక్షలు ఎటువంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా జాగ్రత్తగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసిన నిబంధనలను అనుసరించి నిర్వహించాలని అన్నారు. జిల్లాలో డిసెంబర్ 15, 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించేందుకు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లాలో 54 పరీక్ష కేంద్రాలలో మొత్తం 20,584 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్నట్లు ఆమె తెలిపారు. పరీక్షలకు ఒక రోజు ముందు పరీక్ష కేంద్రాలను సందర్శించి పరీక్ష రాయుటకు అభ్యర్థులకు కావలసిన ఏర్పాట్లు పరిశీలించాలని అన్నారు. మహిళా అభ్యర్థులను చెకింగ్ చేయుటకు తగిన ఏర్పాట్లు చేయాలని అన్నారు. డిపార్ట్మెంట్ అధికారులు ఉదయం 6 గంటలకు పరీక్ష కేంద్రంకు చేరుకోవాలని అన్నారు. పరీక్ష కేంద్రంలోకి సెల్ ఫోన్ తీసుకువెళ్లేందుకు అనుమతి లేదని తెలిపారు. ఇన్విజిలేటర్లను డ్రా ద్వారా పరీక్ష హాళ్లకు కేటాయించి ఉదయం 8:30 కేటాయించిన పరీక్ష హాల్లోకి పంపించాలని అన్నారు. డిసెంబర్ 15న ఉదయం 10 గంటల నుండి 12:30 వరకు, మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5:30 వరకు, డిసెంబర్ 16న ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు, మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5:30 వరకు 4 సెషన్లలో పరీక్షలు జరుగుతాయన్నారు. ఉదయం 9:30, మధ్యాహ్నం 2:30 పరీక్ష కేంద్రం గేట్లు మూసివేయడం జరుగుతుందని తెలిపారు. ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 2 గంటల నుండి బయోమెట్రిక్ హాజరు తీసుకోవాలని అన్నారు. చీఫ్ సూపరింటెండెంట్లకు, ఇన్విజిలేటర్లకు శిక్షణ ఇవ్వాలని సూచించారు. ఫ్లయింగ్ స్క్వాడ్లు పరీక్ష కేంద్రంలో సజావుగా నిర్వహించేలా ఏర్పాట్లు పరిశీలన చేయాలని సూచించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
Then all of you are well versed. So last time లాగే ఈసారి కూడా మనకి చాలా డీటెయిల్గా అడిషనల్ కలెక్టర్ గారు మీకు డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, then ఈ టైం లైన్ కూడా చెప్పారు. ఏ టైంకి ఏం చేయాలి, ఈ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ ఎప్పుడు పిక్ చేసుకోవాలి, then మిగిలినవన్నీ కూడా చెప్పారు. సో లాస్ట్ టైం లాగే చాలా కేర్ఫుల్గా చేయండి, because this conducting ఈ ఎగ్జామ్స్ అనేది very prestigious for the government. ఒక just it's not an exam. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాము, కొత్తగా చేస్తున్నామని ఎన్షూర్ చేసుకోవాలి. సో అవన్నీ కూడా one day prior to the exam please ensure. This time 4 sessions మనకి. Last time group 3 very seriously already మనం చేసాం కదా, మనకి 1000 క్యాండిడేట్స్ మనకి గ్రూప్ కూడా చూస్తే అది సో
Telugu, English.
Telugu, English, yes.
మీరు చీఫ్ సూపరింటెండెంట్స్ మనకి గైడ్ లైన్స్ కానీ, హ్యాండ్ బుక్స్ కానీ, ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇస్తారు. మనకి టీజీపీఎస్సి గైడ్ లైన్స్ కూడా అంతే క్లియర్. మీకు ఎలాంటి పర్సనల్ డెసిషన్ తీసుకోవడం కానీ ఈ టైం కాబట్టి మళ్ళీ ఒకసారి పాయింట్ బై పాయింట్ చదువుకోండి. అట్లాగే సో ముందుగా మళ్ళీ ఒకసారి విజిట్ చేసుకోవడము, అక్కడ అరేంజ్మెంట్స్ అనేది చూసుకోవడం చేయండి. కదా అని వదలకండి. Those meetings are compulsory, so చేసుకోండి. Then సెంటర్లో కూడా ఇంకొక.